సరికొత్త స్మార్ట్ కట్ ప్రో 9.3 వర్షన్లో 4K వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు 4K ఎడిటింగ్ చేయటానికి ఒక ఐడియల్ పీసీకి ఉండాల్సిన కాన్ఫిగరేషన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మంచి పర్ఫార్మెన్స్ కలిగిన మదర్ బోర్డ్, CPU మరియు GPU, high speed RAM, అలాగే లిక్విడ్ కూలర్ కూడా ఉండాలి. ప్రాసెసర్ విషయానికి వస్తే ఇంటెల్ 12th generation, అదేవిధంగా రైజాన్లో 9th generation సరిపోతుంది. మెమొరీ విషయానికి వస్తే మినిమం 32 GB RAM అయి ఉండాలి. ఆప్టిమల్ 64 GB సరిపోతుంది. ఇక గ్రాఫిక్ కార్డ్ విషయానికి వస్తే 3060 కానీ AMD Radeon RX 6800 కూడా సరిపోతుంది.
ఇక హార్డ్ డిస్క్ విషయానికి వస్తే ఓఎస్ కొరకు 1 TB NVM సరిపోతుంది. అదేవిధంగా రా ఫైల్స్ మరియు ప్రాజెక్ట్స్ యొక్క కంటెంట్ కోసం 4 TB NVM hard disk సరిపోతుంది. అదేవిధంగా మంచి పవర్ సప్లై కూడా కలిగి ఉండాలి. స్మార్ట్ కట్ ప్రో 9.3 వర్షన్లో మీరు 4K ఎడిటింగ్ చేయాలనుకుంటే 4K preset ఇవ్వటం జరిగింది. ఈ 4K ప్రీసెట్లో మీరు 25 ఫ్రేమ్ రేట్ వీడియో కలిగిన వీడియోని ఎడిటింగ్ చేయాలంటే 25 ఫ్రేమ్ రేట్ ప్రీసెట్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు 50 ఫ్రేమ్ రేట్ వీడియో ఎడిటింగ్ చేయాలనుకుంటే 50 ఫ్రేమ్ రేట్ సంబంధించింది. అలాగే 60 ఫ్రేమ్ రేట్ ఎడిటింగ్ చేయాలనుకుంటే 60 ఫ్రేమ్ రేట్ సంబంధించిన ప్రీసెట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. 25 ఫ్రేమ్ రేట్ కలిగిన 4K వీడియో ఎడిటింగ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ప్రీసెట్ మీద సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత 4K ఎడిటింగ్ అని ఫైల్ నేమ్ ఇచ్చాను. తర్వాత ఓకే మీద క్లిక్ చేశాను. నేను ఇక్కడ బిన్లోకి వచ్చాను. బిన్ లోపలికి నేను 4K video క్లిప్స్ని ఇంపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ ఇంపోర్ట్ ఫోల్డర్లో నేను నా యొక్క 4K ఫోల్డర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ క్లిప్స్ని నేను సెలెక్ట్ చేసుకొని ఇంపోర్ట్ చేసుకున్నాను. ఈ 9.3 కొత్త వర్షన్లో కొత్తగా వచ్చినటువంటి వీడియో కెమెరాస్ యొక్క పానాసోనిక్, నికాన్, కెనాన్, డ్రోన్ ఇలాంటి కెమెరాల యొక్క రకరకాల వీడియోస్, రకరకాల ఫ్రేమ్ రేట్లు కలిగిన ఈ వీడియోస్ని డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకునే అవకాశం కలదు. ఇంపోర్ట్ చేసిన వీడియో క్లిప్స్లో ఒక వీడియో క్లిప్ని సెలెక్ట్ చేసుకొని దీని ప్రాపర్టీని చెక్ చేస్తున్నాను. ఇక్కడ 4K వీడియో క్లిప్స్ యొక్క పిక్సెల్స్, అదేవిధంగా రెజల్యూషన్స్, ఫ్రేమ్ రేట్ కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. 4K 25 frame rate కలిగిన ఈ వీడియోని నేను ఎడిట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో క్లిప్స్ అన్నింటినీ సెలెక్ట్ చేసుకొని టైం లైన్ మీద డ్రాగ్ చేశాను. ఇక్కడ టైం లైన్ మీద వేసిన వీడియోస్కి ఎడిట్ చేయాలన్నా, ట్రాన్సాక్షన్స్ అప్లై చేయాలన్నా, వీడియో ఫిల్టర్స్ వేయాలన్నా రియల్ టైంలో చాలా స్మూత్గా ప్లే అవుతుంది. ఇక్కడ టైం లైన్ మీద ఉన్న వీడియోస్ని ఎడిట్ చేస్తూ కొన్ని వీడియో క్లిప్స్ నేను సెలెక్ట్ చేసి ఆటో ట్రాన్సాక్షన్ అప్లై చేయాలనుకుంటున్నాను. సెలెక్ట్ చేశాను, అప్లై చేశాను. ఇప్పుడు ఒకసారి ప్లే పెట్టి చూస్తే చాలా స్మూత్గా ప్లే అవుతుంది. ఇప్పుడు స్మార్ట్ కట్ ప్రో 9.3 వర్షన్లో ఇప్పుడు లేటెస్ట్ కెమెరాలకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా, ఉదాహరణకి డ్రోన్, సోనీ, పానాసోనిక్, నికాన్ ఇలాంటి అన్ని రకాల వీడియో కెమెరాల యొక్క వీడియోస్ని డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకొని మీకు నచ్చిన విధంగా స్మూత్గా ఎడిట్ చేసుకోవచ్చు. క్లయింట్కి 4K వీడియో అవుట్పుట్ ఇవ్వాలనుకుంటున్నాను. అందుకు నేను మొదటగా ఫైల్లోకి వెళ్తాను. ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేశాను. ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేయగానే ఎక్స్పోర్టింగ్ డైలాగ్ బాక్స్ వచ్చింది. రైట్ వైపున 4K preset ఇవ్వటం జరిగింది.
ఈ 4K ప్రీసెట్ని సెలెక్ట్ చేయగానే దీని యొక్క పిక్సెల్స్, రెజల్యూషన్స్, ఫ్రేమ్ రేట్స్ అన్నీ కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి. ఎక్స్పోర్టింగ్ చేసేటప్పుడు మీకు నచ్చిన విధంగా మోడిఫై చేయాలంటే చేంజ్ మీద సెలెక్ట్ చేస్తాము. చేంజ్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఆప్షన్ వస్తుంది. దీంట్లో బిట్ రేట్ వాల్యూ చేంజ్ చేసుకోవాలంటే బిట్ రేట్ వాల్యూని మార్చుకోవచ్చు. అదే రకంగా ప్రీసెట్ని మార్చుకోవాలంటే ఇక్కడ H.264 మీద క్లిక్ చేయగానే దీంట్లో రకరకాల ప్రీసెట్లు ఇవ్వటం జరిగింది. యూట్యూబ్ ఫార్మాట్, అదేవిధంగా నేను ఇప్పుడు 25 ఫ్రేమ్ రేట్ 4K video కలిగిన యూట్యూబ్ ఫార్మాట్ నేను సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. మీకు ఒకవేళ 50 ఫ్రేమ్ రేట్ కావాలంటే 50 ఫ్రేమ్ రేట్కి సంబంధించిన ప్రీసెట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఎడిట్ చేసేటప్పుడు 4K 50 frame rate project తీసుకున్నట్టయితే ఎక్స్పోర్ట్ కూడా 50 ఫ్రేమ్ రేట్ ప్రాజెక్ట్లోనే పెట్టాలి. నేను 25 ఫ్రేమ్ రేట్ ప్రాజెక్ట్ తీసుకొని ఎడిట్ చేశాను కాబట్టి నేను 4K 25 frame rate ప్రాజెక్ట్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. 25 ఫ్రేమ్ రేట్ ప్రీసెట్ని సెలెక్ట్ చేసుకొని బిట్ రేట్ వాల్యూని కూడా పెంచాలనుకుంటున్నాను. నాకు కావాల్సిన జీబీలో బిట్ రేట్ వాల్యూ పెంచాను. తర్వాత 4K ఎడిటింగ్ అని ఫైల్ నేమ్ ఇచ్చి ఓకే క్లిక్ చేయగానే 4K exporting మొదలవుతుంది. ఈ విధంగా మార్కెట్లో ఉన్నటువంటి డ్రోన్, సోనీ, నికాన్, పానాసోనిక్ అన్ని రకాలైనటువంటి 4K high resolution కలిగిన వీడియోస్ని స్మార్ట్ కట్ ప్రో 9.3లో టైం లైన్ మీద డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకొని మీరు ఎడిట్ చేసుకొని ఎక్స్పోర్ట్ పెట్టుకొని మీకు నచ్చిన విధంగా బెస్ట్ అవుట్పుట్ని ఇవ్వవచ్చు. Thank you one and all.